Dear friends and my dear students, welcome. PS guarantee pass. Yes, past revision with diagrams. Average student కానీ జనరల్గా చదివే స్టూడెంట్ కానీ ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. మీరు పబ్లిక్ ఎగ్జామ్ రాస్తూ ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్ రాయడానికి రెడీగా ఉన్నారు. మరి ఈ వీడియో మీకోసమే. ఫస్ట్ మాయిలర్ చిత్రం. ఈ వీడియోలో అన్నీ కూడా మీకు ఇదివరకు మీకు ప్రాక్టీస్ చేసిన ఆయా డయాగ్రామ్స్ని బట్టి దానికి సంబంధించిన ప్రశ్నలు కూడా ఉంటాయి కాబట్టి డయాగ్రామ్స్తో కూడిన ప్రశ్నలకు సంబంధించి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ముందుగా మాయిలర్ చిత్రం, ఇది చాలా చాలా ఈజీగా వస్తుంది. పలుమార్లు కూడా పబ్లిక్లో ఇవ్వడం జరిగింది. So the filling order of atomic orbitals Moeller chart ఉంటుంది. ఈ విధంగా మన టెక్స్ట్ బుక్లో ఉంటుంది. అయితే కొంతమంది ఇది గీసేటప్పుడు ఏం చేస్తున్నారంటే అడ్డంగా ఇలా గీస్తున్నారు, ఆర్డర్ కాకుండా ఈ బ్లాక్ లైన్స్లో గీస్తారు కదా, అలా కాదు. ఖచ్చితంగా మనము గీసేటప్పుడు చక్కగా ఫస్ట్ ఏముంటాయి, ఎన్ని రౌండ్స్ ఉన్నాయి చూసుకుని, అలాగే మనకి ఫస్ట్ 8 సర్కిల్స్ ఉంటాయి, తర్వాత తగ్గుతూ ఉంటాయి, చివరికి 2 ఉంటాయి. అలాగే ఫస్ట్ లైన్లో ఎస్ అక్షరం ఉంటుంది, తర్వాత పి ఉంటుంది, తర్వాత డి ఉంటుంది, తర్వాత ఎఫ్ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా గీసిన తర్వాత మనం యారో మార్క్స్ ఎట్లా అంటే అలా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇలాగ మీరు ప్రతి లాస్ట్కి వచ్చేటప్పటికి 8S పూర్తి కావాలి. ఈ విధంగా మనకి డ్రాయింగ్ చేయండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. Next orbitals. First S orbital ఎంత ఈజీ, రౌండ్గా మనం గీసేసి దానికి ఎక్స్ వై జెడ్ యాక్సిస్ ఇచ్చేయడమే, అంతే, మనకి ఎస్ ఆర్బిటాల్ అయిపోతుంది. నెక్స్ట్ ఆర్బిటాల్స్ మనకి ఏమున్నాయి? Yes, p orbitals. How many? 3 ఉంటాయి. 3 కూడా మనకి చక్కగా ఏమీ లేదు, 3 యాక్సిస్ గీసేస్తాం. 3 అక్షరాలు గీసేసిన తర్వాత ఇక్కడ మనం చూడండి పి ఎక్స్ రాసాం, అంటే ఎక్స్ అక్షం మీద ఈ డంబెల్ షేప్ వేయడమే అంతే. తర్వాత పి కదా, పివై, పివై కాబట్టి వై దాని మీద ఉంటుంది చూడండి, ఓకేనా? అలాగే పిజెడ్ కాబట్టి జెడ్ మీద ఉంటుంది, ఇలా డంబెల్ షేప్. సో ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. అంటే పి, పిఎక్స్, పివై, పిజెడ్ 3 ఆర్బిటాల్స్ ఉంటాయి. వీటిని డీజనరేట్ ఆర్బిటాల్స్ అంటారు, తెలుగులో సంశక్తి ఆర్బిటాల్ అంటారు అనమాట. ఓకేనా? ఈ విధంగా ఇస్తే మనకు 2 మార్క్స్ ప్రశ్నలు వస్తాయి. Next d orbitals.
ఇది కూడా చాలా బాగా గీయచ్చు. వీటిలో మీరు మొత్తం 5 ఉంటాయి. 5 కూడా ఫస్ట్ 3 అండ్ 3 కూడా మనకి ఎలా ఉంటాయి అంటే ఒకే రకంగా ఉంటాయి. మీకు చెప్పే ఉంటారు క్లాస్లో. ఫస్ట్ది ఏంటి, XYZ మీద ఆధారపడి ఎక్స్కి వైకి మధ్యలో ఉంటుంది, అలాగే వైకి జెడ్కి మధ్యలో ఉంటుంది, అలాగే ఎక్స్కి జెడ్కి మధ్యలో మనకి ఆ షేప్ అనేది మీరు ఖచ్చితంగా గీయవలసి ఉంటుంది. ఒక ఫ్లవర్ ఆకారంలో మనకి కనిపిస్తుంది కాబట్టి. ఇంకా ఫోర్త్ది డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఏంటంటే అక్షం మీద ఆ ఫ్లవర్ గీయవలసి ఉంటుంది. అంతే, మీకు బాగా మార్కులు వచ్చేసినట్టే. ఫస్ట్ 3 లైన్స్ బిట్వీన్ యాక్సిస్, ఎక్స్కి వైకి, వైకి జెడ్కి, ఎక్స్కి జెడ్ మధ్య ఉంది. మూడోది లైన్స్ మీద ఉంది. తర్వాత డి జెడ్ స్క్వేర్, దీనికి సర్కిల్ కింద మధ్యలో గీస్తాం. ఓకేనా, జెడ్ మీద గీసి. సో ఆర్బిటాల్స్లో చాలా ఇంపార్టెంట్గా వస్తున్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇవి కూడా డీ జనరేట్ ఆర్బిటాల్స్ అంటారు. ఇవన్నీ కూడా సంశక్తి ఆర్బిటాల్ కింద వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ ఇది ఈ డయాగ్రామ్ చూసారా? సింగిల్ ఎన్ 3 హెచ్లు మూడు కూడా అమోనియా. దీని పేరు అమోనియా. దీనికి ఏంటంటే ఎన్ గీసిన తర్వాత ఇక్కడ మనకి జంట ఎలక్ట్రాన్లు, పెయిర్ ఎలక్ట్రాన్, ఎలక్ట్రాన్ పెయిర్ ఉండాలి, అప్పుడే మనకి కరెక్ట్గా గీస్తారు. అలాగే వాటర్ సంబంధించి కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి H2O కాబట్టి సింబలు మనకి ఇక్కడ 2 జంట ఎలక్ట్రాన్లు మనకి ఉంటాయి అన్నమాట. 2 పెయిర్స్ ఉంటాయి మొత్తం. సో ఈ విధంగా రెండు కూడా మీరు గీయచ్చు. అలాగే మనకి మీథేన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్ అంటే అయస్కాంత బల రేఖలు. ఇక్కడ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ లైన్స్ గీసేటప్పుడు అవి ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయి అంటే మనకి చూస్తే ఎన్ నుంచి స్టార్ట్ అయ్యి ఎస్కి వెళ్తాయి అన్నమాట. మీరు ఎక్కడ చూసుకున్నా సరే ఇలా లైన్స్ చక్కగా ఉంటాయి. అలాగే ఇటువైపు చూడండి, ఇలాగ ఎన్ నుంచే కదా వెళ్ళాయి. సో ఇక్కడ ఎస్ ఎన్ ఉన్నా సరే తిరగేసి ఇచ్చినా ఎలాగిచ్చినా అవి ఎన్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి ఎన్ నుంచి స్టార్ట్ అయ్యి కదా. అలాగే చూడండి, ఎన్ నుంచి ఇలా స్టార్ట్ అయ్యి ఇలా వచ్చాయి అన్నమాట ఇవి. సో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్ గీయమన్నప్పుడు మీరు చక్కగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ఇవందరూ ప్రాక్టీస్ చేశారు, మర్చిపోకుండా ఒక్కొక్కసారి 4 మార్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టైప్స్ ఆఫ్ లెన్స్, కటకాలు రకాలు. చక్కగా వీటిని మనము బైకాన్వెక్స్, బైకాన్కేవ్, Plano convex, plano concave, concave convex ఉంటుంది మనకి. ఇలాగా అంటే తెలుగులో ద్వికుంభాకార కటకము, ద్విపుటాకార కటకము, అలాగే ప్లేనో, ఈ విధంగా కటకాల పేర్లు మీకు తెలుసు కాబట్టి ఈ 5 కూడా బాగా ప్రాక్టీసు చెయ్యండి. ప్రాక్టీస్ చేస్తే మీరు ఈజీగా గీసేస్తారు. ఓకేనా? అది అంటే ఒకటి మనం గుర్తుపెట్టుకుంటే రెండోది గుర్తొచ్చేలాగా ఉండాలి. Next conducts electricity. ఈ డయాగ్రామ్ సంబంధించి 2 డయాగ్రామ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా టెక్స్ట్ బుక్లో ఉన్న డయాగ్రామ్ ఇది. ఇక్కడ మీరు గమనిస్తే acid solution in water conducts electricity. Yes, acid ఏం తీసుకున్నారంటే HCl తీసుకున్నారు. ఇక్కడ డయాగ్రామ్ అందరూ ప్రాక్టీస్ చేశారు. ఇక్కడ బల్బు గ్లో అవుతుంది, బల్బు గ్లో ఇక్కడ వరకు ఓకే. ఎగ్జామ్లో మనకి గ్లూకోజు ఆల్కహాల్ ఇచ్చినప్పుడు ఎలక్ట్రిసిటీ కండక్ట్ అవుతుందంటే ఉండదు. బల్బులో మనకి ఈ వేరియేషన్ చూపించాలి, బల్బు వెలగదు. ఓకేనా? ఇది మీరు గమనించాలి. So bulb does not glow, అది చెప్పడం కోసం. ఓకే, HCl లేకపోతే సోడియం హైడ్రాక్సైడ్ ఏది ఇచ్చినా సరే మన బల్బు వెలుగుతుంది. ఈ glucose alcohol lack of ions, అయాన్లు సరిపడా లేనందువల్ల, అయాను లేనందువల్ల, అయాన్లు ఉంటేనే మనకి విద్యుత్ శక్తి అనేది పాస్ అవుతుంది, ఎలక్ట్రిసిటీ పాస్ అవుతుంది. ల్యాక్ ఆఫ్ అయాన్స్ వల్ల ఎలా జరుగుతుందని మీరు రాయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇది మీకు తెలుసు, క్రిస్టలైజేషన్. చాలాసార్లు ప్రాక్టీస్ చేస్తుంటారు. చక్కగా మనకి ఒక టెస్ట్ ట్యూబ్లో కింద ఇది మాత్రం కాపర్ సల్ఫేట్ క్రిస్టల్స్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. స్ఫటికాలు అంటాం తెలుగులో. ఓకే, ఈ ప్రక్రియ మనకి స్ఫటికీకరణం. దీంట్లో బ్లూ కలర్ జరిగే ప్రక్రియ కూడా మనం గుర్తుపెట్టుకుంటే మార్కులు వచ్చేసినట్టే కదా. కాపర్ సల్ఫేట్ క్రిస్టల్స్ బ్లూ కలర్లో ఉంటాయి. ఎప్పుడైతే హీట్ చేస్తామో అక్కడ మనకి వైట్ కలర్లోకి మరి వాటర్ డ్రాప్లెట్స్ అనేవి ఈ అంచుల్లో మనకి కనిపిస్తాయి. సో ఇక్కడ ఏం రాసాము చూడండి, ఎప్పుడైతే హీట్ చేస్తామో బ్లూ నుంచి వైట్కి వస్తుంది, అంటే బ్లూ కలర్లో ఉండేవి వైట్లోకి వస్తాయి. మళ్ళీ వాటర్ కానీ యాడ్ చేస్తామనుకోండి, మళ్ళీ అది బ్లూ కలర్లోకి మారుతుందన్నమాట. సో ఇక్కడ రిమూవింగ్ వాటర్ ఆఫ్ క్రిస్టలైజేషన్ సంబంధించి మనం ఇక్కడ చక్కగా బొమ్మేసి రాసేయచ్చు అనమాట. 4 మార్క్స్ కానీ 8 మార్క్స్ కానీ. నెక్స్ట్ ఇది ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు, టెస్టింగ్ ఆఫ్ హైడ్రోజన్ గ్యాస్.
హైడ్రోజన్ మనకి ఇక్కడ హైడ్రోజన్ గ్యాస్ అన్న హైడ్రోజన్ రిలీజ్ అవుతుంది, టప్ మన శబ్దంతో ఆగిపోతుంది అనేది మీకు గుర్తుంటుంది. ఓకే, సో ఈ మనము reaction with zinc granules with HCl testing hydrogen gas by burning match stick. అగ్గిపుల్లను వెలిగిస్తే అది శబ్దం చేస్తూ ఆరిపోతుంది అనేది ఇక్కడ మీరు ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి ఈ యాక్టివిటీ మీరు చేయొచ్చు. నెక్స్ట్ ఈ డయాగ్రాము గుర్తుండాలి అందరికీ. ఏంటి? ఓమ్స్ లా. ఒక సర్క్యూట్లో మీరు ఒక బ్యాటరీ, ఒక మీటరు, ఒక స్విచ్, అలాగే వైర్ ఉంటుంది, దానిపైన వోల్ట్ మీటర్ బిగించి ఉంటుంది, రియోస్టాట్. అమ్మీటర్ ఎప్పుడు కూడా సిరీస్లో కలుపుతారు, it connect in series మాత్రం. ఇది ప్యారలల్లో వోల్ట్ మీటరు ప్యారలల్గా కనెక్ట్ చేస్తారు. ఓకేనా? ఇది ఓమ్స్ లా సంబంధించి ఓం నియమము ఏం చెప్తుంది? దానికి ఓం నియమం రాయమంటే V by I is equal to R అనమాట. అంటే వి బై I కాన్స్టెంట్గా ఉంటుంది, దాని ఆర్తో చూపిస్తాము. వి బై I is equal to స్థిరాంకము అని వస్తుంది. ఈ ఓమ్స్ లాలో మీరు డయాగ్రామ్ వేసి ఇలా రాస్తే చాలా వరకు మార్కులు పడే అవకాశం ఉంటుంది. చాలా ఈజీ కదా. ఒక సర్క్యూట్ ఓమ్స్ లాగానే ఒక సర్క్యూట్, ఒక బ్యాటరీ, అమ్మీటర్, స్విచ్ కలిపారు, తనకు ఒక వైర్, మ్యాంగనీన్ వైర్ కలిపారు, ఆ వైర్ పైన మనకి వోల్ట్ మీటర్ అనేది బిగించుంటుంది. ఇక్కడ అమ్మీటర్ వోల్ట్ మీటర్ సంబంధించి 1 మార్క్ ప్రశ్నించినా మీరు రాయొచ్చు. అమ్మీటరు సిరీస్లో కలుపుతారు, అంటే శ్రేణి పద్ధతిలో కలుపుతారు. వోల్ట్ మీటర్ని సమాంతర పద్ధతిలో కలుపుతారు, ప్యారలల్లో కలుపుతారు అనేది మనం రాయొచ్చు. అలాగే ఇంకా ప్రశ్నలు R is equal R1 plus R2 plus R3 అంటే సిరీస్లో మనం కనెక్ట్ చేస్తున్నప్పుడు ఏ విధంగా కలుపుతారు. ఇది అంటే ఇక్కడ కలిపేది, ఇక్కడ మ్యాంగనీస్ సింగిల్ వైర్ బదులుగా ఇది కలపడం జరుగుతుందన్నమాట. ఓకేనా? అప్పుడు మనకి అది వస్తుంది. అలాగే 1 by R is equal 1 by R1 plus 1 by R2 plus 1 by R3 సంబంధించి సమాంతర పద్ధతి కలిపేటప్పుడు ఇది వేయడం జరుగుతుంది. ఈ సర్క్యూట్లోనే మీ ఇంకా ఎక్కువ ప్రశ్నలు చదివేవారు, అది కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇది చాలా సింపుల్, చాలాసార్లు వచ్చింది. 8 మార్క్స్ రావచ్చు, 4 మార్క్స్ రావచ్చు, డయాగ్రామ్ రావచ్చు. చాలా అంటే గాలి నీరు అవసరం దేనికి? లోహక్షయానికి. మనం మేకులు తీసుకున్నాము, మేకులు సంబంధించి ప్రయోగము మనము చేసేటప్పుడు ఇక్కడ వాటర్ పోసాము, తర్వాత ఇక్కడ గాలి ఉంది, వెంటనే ఇది రస్టీ ఐరన్ అవుతుంది, అంటే తుప్పు పడుతుంది. ఈ ఫస్ట్ దాంట్లో, సెకండ్ దాంట్లో తుప్పు పట్టవు, ఎందుకంటే దాని మీద ఒక ఆయిల్ లేయర్ ఉంది కాబట్టి, అంటే నూనె పొర ఒకటి ఉంది, వాటర్కి ఎయిర్కి మధ్యలో ఒక ఎయిర్ ఉంది కాబట్టి ఇక్కడ తుప్పు పట్టవు. ఓకేనా? అలాగే నెక్స్ట్ అన్హైడ్రస్ కాల్షియం క్లోరైడ్ ఇక్కడ వేసిన తర్వాత డ్రై ఎయిర్ ఉంటుందన్నమాట. ఎయిర్ అంతా డ్రై అయిపోతుంది, ఇక్కడ కూడా తుప్పు పట్టదు. సో ఈ ప్రయోగం మీరు చక్కగా రాసేయచ్చు అనమాట. ఫస్ట్ దాంట్లో మాత్రమే మనకు వాటర్లో ఉండి గాలిలో ఉన్నప్పుడు మాత్రమే తుప్పు పడతాయి, మిగతా రెండు విషయాల్లో పట్టవు. Presence of air and water is essential for corrosion. ఇది మనకి చాలా వరకు వస్తుంది కాబట్టి ఇది మీరు చూడండి. నెక్స్ట్ pH సంబంధించి ఒక స్కేల్ ఉంటుంది, దానికి సంబంధించి కూడా రకరకాల ప్రశ్నలు ఉంటారు. ఇది టెక్స్ట్ బుక్లో మనకి ఉన్న ఒక టేబులు, దానికి సంబంధించి pH scale. pH scale అనగానే సెంటర్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోండి. అంటే ఫస్ట్ న్యూట్రల్ 7. 7 సంబంధించి న్యూట్రల్ అనగానే ఫ్రెష్లీ డిస్టిల్ వాటర్, శుద్ధ జలం. శుద్ధ జలంకి pH 7. అటు యాసిడ్ కాదు, అలాగే బేస్ కాదు, ఆమ్లము కాదు, క్షారము కాదనమాట. ఎగ్జాక్ట్లీ 7. అలాగే దీంట్లో ఇంకో ప్రశ్న ఏంటంటే వీటి గుండా కరెంటు ప్రవహించదు, does not conduct electricity, freshly distilled water అనమాట. ఒక దీని దగ్గరగా మనకి మిల్క్ ఉంది, అలాగే బ్లడ్ ఉంది. ఓకేనా? ఇలాగ మనకి ఈ pH less than acid చివరి వరకు వెళ్ళే కొద్దీ దాని యొక్క పవర్ పెరుగుతుంది, ఎసిడిటీ పెరుగుతుంది. చూడండి ఇలాగ స్ట్రాంగ్నెస్, ఎలా 0 వచ్చేటప్పటికి స్ట్రాంగ్నెస్ పెరిగింది. అలాగే ఆల్కలీ లేదా బేస్ సంబంధించి 8 నుంచి ఇలా 14 వరకు ఉంటుంది. వెళ్ళే కొద్దీ దాని యొక్క కెపాసిటీ పెరుగుతుందన్నమాట. ఓకేనా? ఇది pH scale సంబంధించి. దీనికి సంబంధించి మనకి రకరకాల ప్రశ్నలు ఉన్నాయి, మీరు కూడా రాసేయచ్చు. అంటే జీర్ణాశయం సంబంధించి, డైజెషన్ సిస్టమ్ సంబంధించి కావచ్చు, అలాగే మనకి పళ్ళు పుచ్చిపోవడం సంబంధించి కానీ, అంటే పళ్ళు పాడైపోవడం సంబంధించి కానీ pH ఉన్నాయి, అది మీరు చదువుంటారు, అది చూసుకోండి. నెక్స్ట్ ఇది డయాగ్రామ్ కూడా మీకు గుర్తుండే ఉంటుంది. ఓకేనా? సల్ఫైడ్ ఓర్, సల్ఫైడ్ ధాతువు సంబంధించి ఎటువంటిదంటే ప్లవన ప్రక్రియ అని చేస్తారు. Froth flotation process for the concentration of sulphide ore. Sulphide ఓర్ని ఈ ప్లవన ప్రక్రియలో మనకి చేస్తారు. ఈ విధంగా డయాగ్రామ్ వేసి ఎల్ షేప్ ఇలా తిరగేసి చక్కగా వీటిలోంచి ఎయిర్ వస్తుంది కాబట్టి ఇలాగ మీరు కంప్రెసర్ ఎయిర్ సంబంధించి ఎలా వచ్చినప్పుడు ఇవి సల్ఫైడ్ ఓర్ పార్టికల్స్ అన్నీ ఇలా తేలుతాయి అని చెప్పడం కోసం ఉంటుంది. అడుగున ఉండేది మాత్రం గ్యాంగ్ అని అంటారు. ఓకేనా? ఇది ఫ్రోత్ ఫ్లోటేషన్. ఇది నెక్స్ట్ ఇంకోటి ఉంది మనకి మ్యాగ్నెటిక్ సెపరేషన్, అంటే అయస్కాంత పద్ధతిలో మనం వేరు చేయడం. ఇక్కడ ఏం చేస్తారు, ఎప్పుడైతే మనకి ఐరన్ సంబంధించిన ఏదైతే ఓర్ ఉందో ఈ బెల్ట్ మీద తిరిగినప్పుడు మ్యాగ్నెటిక్ ఓర్ అయస్కాంతం ఆకర్షించే అన్నీ కూడా ఒక పక్కకి, అయస్కాంతం కానివి మరో పక్కకి, magnetic ore non magnetic ore separate అవుతాయి అన్నమాట. ఈ విధంగా మీరు డయాగ్రామ్ గీసి మార్కులు సంపాదించవచ్చు. నెక్స్ట్ రివర్బేటరీ ఫర్నేస్. ఇది చాలా సింపుల్ డయాగ్రాము. ఈ విధంగా వేస్తారు. దీంట్లో మన హీట్ ఎయిర్ వచ్చినప్పుడు ఇలా వెళ్ళిపోతుంది. దీన్ని హెర్త్ అంటాము. ఫైర్ బాక్స్ ఉంటుంది. వేస్ట్ గ్యాస్ అని చిమ్నీ గుండా బయటకు వెళ్ళిపోతాయి. ఈ డయాగ్రామ్ కూడా రివర్బేటరీ ఫర్నేస్ కూడా చాలాసార్లు అడుగుతున్నారు. ఇంకా ఓపుకున్న వాళ్ళు బ్లాస్ట్ ఫర్నేస్, ఇది కూడా ఇంపార్టెంటే. కానీ ఇక్కడ లైన్ ఎక్కువ మీరు డ్రాయింగ్ పద్ధతిలో కాకుండా అవుట్లైన్ మ్యాప్ పాయింట్లో ఉండి ఇక్కడ చూడండి 200, 700, 1200, 2000 డిగ్రీస్లో మనకి ఇది బ్లాస్ట్ ఫర్నేస్ డయాగ్రాము గుర్తుంచుకుంటే మంచిది. నెక్స్ట్ ఎండమావులు ఏర్పడడం, మిరేజెస్, ఫార్మేషన్ ఆఫ్ మిరేజెస్. ఈ టూ డయాగ్రామ్స్ మీరు కంపల్సరీగా గీయండి, చాలా ఈజీ కదా. ఇక్కడ చూడండి ఒక ట్రీ వేశారు, ఓకేనా. ఇక్కడ ఒక నార్మల్గా లైన్స్ ఒక బొమ్మని ఏదో గీయండి, స్ట్రైట్గా ఒక లైను, అలాగే అంటే ఆ కన్ను నుంచి, అలాగే ఇంకొక లైన్ స్ట్రైట్గా గీయండి, ఒకటి కింద గీయండి, అక్కడే డయాగ్రామ్ అయిపోయింది. The pass of light rays when there is no change in the density of wire, అంటే స్ట్రైట్గా మనకి రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ రెండోది ఏంటంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ సంబంధించి ఇలాగ మనకి ఇలాగ ఒక కర్వ్ కింద వస్తుందన్నమాట. ఈ డయాగ్రామ్ కూడా మీరు గీయొచ్చు అనమాట. Illusion of water being present on road which is the virtual image of the sky. అలా మనకి ఉన్నట్లు రోడ్డు మీద నీరున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. సో ఇది రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అనమాట. రిఫ్రాక్టివ్ ఇండెక్స్ సంబంధించి మీరు రాయొచ్చు. Next it is very very important diagram. Two diagram మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తుంటారు, గుర్తొస్తుందా? ఓకే, I కన్ను, కన్ను ముందు ఇంకొక ఇక్కడ చూడండి మయోపియా, తెలుగులో అశ్వదృష్టి. అశ్వ అంటే ఏంటి? షార్ట్, అవునా? అంటే మయోపియాలో మనకు జరిగేది ఏంటి? కెనాట్ సీ లాంగ్ డిస్టెన్స్, అంటే దూరంగా ఉన్న వస్తువులు కనిపించవు, దగ్గరగా ఉన్నవి కనిపిస్తాయి. అశ్వ అంటే దగ్గర, ఓకేనా, కనిపిస్తాయి. అలాంటప్పుడు మనం ఒక కటకాన్ని ఉపయోగిస్తాం, ఒక లెన్స్ ఉపయోగిస్తాం. ఆ లెన్స్ పేరే బైకాన్కేవ్, ద్విపుటాకార కటకము. ద్విపుటాకార కటకం. ఈ కటకం అంటే మీరు మయోపియా అనగానే ఏం గుర్తుకు రావాలి మీకు? వాళ్ళు కెనాట్ సీ లాంగ్ డిస్టెన్స్, అలాగే బై కాన్కేవ్ లెన్స్, ఈ లెన్స్ ఉపయోగపడాలి లెన్స్ అశ్వదృష్టిలో. అలాగే ఇదైతే ఎప్పుడైతే వచ్చిందో ఆపోజిట్కి ఇంకోటి ఉంటుంది.
అది గీసేయచ్చు. ఏదది? హైపర్మెట్రోపియా. ఇక్కడ లెన్స్లో చూడండి, లెన్స్ ఇవన్నీ కూడా డయాగ్రామ్ ఒకటి. అయితే ముందు దాంట్లో మనకి ఇక్కడ చూస్తే ఇక్కడ వేరియేషన్ ఉండొచ్చు చూడండి. ఇక్కడ మనకి రెటీనా మీద పడవలసింది ముందుగానే ఇక్కడ ఫోకస్ అయిందనమాట, అందుకే కనిపించలేదు. తర్వాత రెటీనా మీద ఇక్కడ మనకి ఖచ్చితంగా అయింది. ఇది వేరియేషన్ ఖచ్చితంగా చూసుకోండి, ఓకేనా. మయోపియాలో మా డయాగ్రామ్ గీసేటప్పుడు ఐలో ఇక్కడ రెటీనా ఉంటుంది, రెటీనా మీద పడకుండా ఎక్కడ మనకి సెంటర్, ఈ సెంటర్లో మనకి ఆన్సర్ అయ్యింది. ఇది రాంగ్ అనమాట. ఇక్కడ అవ్వాలి, అవ్వడం కోసం ఇక్కడ మనం లెన్స్ పెట్టాం. అట్లాగే ఇక్కడ లెన్స్ చూడండి, ఇక్కడ మనకి వెనక్కి వెళ్ళిపోయింది అలాగే ఇమేజ్ సంబంధించి. సో దాన్ని మనం ఇది ఈ కటకం ద్వారా ఫోకస్ చేస్తాం. హైపర్మెట్రోపియా. ఇక దీర్ఘదృష్టి అంటే దూరంగా ఉన్నవి చూడగలరు, దగ్గర ఉన్నవి చూడలేరు అనమాట. కెనాట్ సీ షార్ట్ డిస్టెన్స్. దీన్ని బైకాన్వెక్స్ లెన్స్ తోటి మనము కరెక్షన్ చేయొచ్చు అనమాట, ఓకేనా. ఈ విధంగా దీనికి మరి ద్వికుంభాకార కటకం అంటాం. రెండు వైపులా మనం కుంభాకార కటకం అంటే ఈ విధంగా మనకి దీర్ఘదృష్టిని రాయొచ్చు. నెక్స్ట్ ఈ డయాగ్రామ్ గుర్తుందా? ఏంటి ఈ diagram? Yes, optical fibres. Optical fibres కూడా డయాగ్రాము అప్పుడప్పుడు గీసే, ఎందుకంటే ఇక్కడ ఒక గొట్టం కింద గీసి అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇటు అంటే ఈ రే ఇలాగా రిఫ్లెక్ట్ అవుతూ మనకి బయటకు వస్తుందన్నమాట. అందుకే టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ అన్నారు. టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ జరుగుతుంది ఆప్టికల్ ఫైబర్స్లో. మరి దీనికి యూజ్ ఏంటి అంటే టెలికమ్యూనికేషన్ సర్వీస్ హాస్పిటల్లో కూడా వాడతారు. కాబట్టి ఇది కూడా ఆప్టికల్ ఫైబర్స్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దీనికి సంబంధించిన ప్రిన్సిపల్ టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్, ఇది మనము గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఈ డయాగ్రామ్స్ రే డయాగ్రామ్స్ అంటాము. ఇవి 5 ఉన్నాయి. 5 కూడా ప్రాక్టీస్ చేస్తుంటారు. నేను 2 ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ object placed behind the centre of curvature principal axis. ఇక్కడ యాక్సిస్లో సెంటర్ పాయింట్ మనకి లెన్స్ ఉంటుంది. లెన్స్కి దగ్గరలో ఎప్పుడు కూడా ఈ డాట్ చూడండి, ఇవన్నీ కూడా పెన్సిల్ తోటి స్కేల్ ఉపయోగించి కరెక్ట్ సైజులో గీసుకోండి. ప్రిన్సిపల్ ప్రధాన అక్షము ఇలా గీసుకున్న తర్వాత వీటిలో మనకి ఒకవైపు F1 అంతే దూరంలో ఇంకొక F1 అంటే 2F1, రెండు రెట్లు ఉంటుంది, ఓకేనా. ఇదే ముందు మెయిన్ అంటే చక్కగా మనకి ఒక 4 సెంటీమీటర్లు అనుకోండి, ఇదో సెంటీమీటర్, ఇదో సెంటీమీటర్, 2 సెంటీమీటర్, ఇలాగ 2 సెంటీమీటర్, మొత్తం 4 సెంటీమీటర్స్లో అయిపోతుంది. ఒక డబల్ తీసుకుంటే 8 సెంటీమీటర్ అవుతుంది, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే ముందుగా ఇక్కడ సెంటర్ ఆఫ్ కర్వేచర్కి దూరంగా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఏర్పడుతుంది? స్మాల్, చిన్నది ఏర్పడింది. అందుకే ఏం రాస్తాము? సైజ్ is real size అంటాము, ఇన్వర్టెడ్ తలకిందులుగా ఏర్పడింది, చిన్నది ఏర్పడింది అనమాట. ఇమేజ్ ఎలాగ ఏర్పడుతుంది దూరంలో అనేది రియల్గా ఉంటుంది, వాస్తవంతో కూడింది, తలకిందులుగా ఏర్పడుతుంది, చిన్నది ఏర్పడుతుంది. రెండోది ఏంటి? Object placed at the centre of curvature. కరెక్ట్గా సెంటర్ ఆఫ్ కర్వేచర్ మీదే పెట్టినప్పుడు సేమ్ వచ్చేస్తుంది. చూడండి, సేమ్ వచ్చింది అంటే real, inverted and the same size అనేది రాస్తాం. ఓకేనా? ఈ రెండు మీకు చెప్పాను, మిగతా మూడు ఉంటాయి, మూడు కూడా ఒకసారి చూడండి. ఈ రెండు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇవి మిగతా మూడు కూడా. నెక్స్ట్ ఈ డయాగ్రామ్ గుర్తుంది కదా, ఏం భయపడక్కర్లొద్దు. రెండు అయస్కాంతాల మధ్య ABCD అనే ఒక ఎలాగుంది, దాన్ని ఉపయోగించి అక్కడ ఇక్కడ మీకు స్ప్లిట్ రింగ్స్ ఉంటాయి, అవి బ్రషెస్ ఉంటాయి. ఇవి కొంచెం ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి వస్తాయి. ఏంటిది? Electric motor. Okay, మీరు భారీగా ఏం గీయక్కర్లేదు, రేగా గీస్తే మనకు సరిపోతుంది అనమాట. సో ఇది ఎలక్ట్రిక్ మోటార్. ఎలక్ట్రిక్ మోటారు ఏ ప్రిన్సిపల్ మీద పనిచేస్తుందని అడిగినప్పుడు, an electric motor is a device that converts electrical energy to mechanical energy. ఇది మెయిన్. అంటే మోటారు ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుందని అడిగితే తెలుగులో అదేం చేస్తుంది? విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది అనేది అది ఎలక్ట్రిక్ మోటార్. అంటే కరెంటే కదా, కరెంట్ ఏం చేస్తుంది? మోటార్ తిప్పుతుంది కాబట్టి దాన్ని యాంత్రిక శక్తి అంటాం. So converts electrical energy into mechanical energy. ఓకేనా? మరి ఎలక్ట్రిక్ మోటార్ కాకుండా దీనికి సంబంధించి ఆలస్యంలో ఏమున్నాయి? జనరేటర్స్ ఉన్నాయి, DC and AC. Practice చేస్తే ఓకే, లేకపోయినా జనరేటర్ సంబంధించి generators are devices that convert mechanical energy into electrical energy. ఇక్కడ రివర్స్ అనమాట. అక్కడ ఎలక్ట్రికల్ ఎనర్జీ నుంచి మెకానికల్ ఎనర్జీ అయింది, ఇక్కడ మెకానికల్ ఎనర్జీ అంటే మన కరెంటు కోసం జనరేటర్ వాడతాం కదా, అంటే ఏంటి? మెకానికల్ ఎనర్జీని మనం ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చుకుంటున్నాం, అంటే యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చుకుంటున్నాం. కాబట్టి ఇది జనరేటర్ సంబంధించి. అలాగే నైట్రోజన్ అణు నిర్మాణం, మీరు ఈ యాక్సిస్ ముందు చెప్పాను కదా, ఈ యాక్సిస్లో మూడు కూడా మనము ఈ డంబెల్ షేపులో ఉన్నప్పుడు రెండు వేసేస్తాం. తర్వాత రెండింటిని దగ్గరగా కలపాలి. ఇలా దగ్గరగా కలుపుతాం. ఈ దగ్గరగా కలిపినప్పుడు దీన్ని సిగ్మా బాండ్ అంటాం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ కలర్లో మనకి రెండు చూపించాడు, అదొక పై బాండ్. అలాగే ఇంకొక రెడ్ కలర్లో ఇంకొకటి కలిపారు. ఇవి రెండు కింద పైన కూడా కలపాలి. ఒక సిగ్మా బాండు.
2 పై బాండ్స్ అనమాట. ఫార్మేషన్ ఆఫ్ నైట్రోజన్ మాలిక్యూల్ అనగానే వెంటనే మనకేం గుర్తు రావాలంటే మొత్తం ఒక ఫ్లవర్ మాదిరిగా ఉండి రెండు కూడా దగ్గరగా వచ్చినప్పుడు వాటి మధ్య మనకి కనెక్షను సిగ్మా బాండ్ అనేది ఏర్పడుతుంది. మిగతా అన్నీ కూడా పై బాండ్స్ అనమాట. జస్ట్ గీత గీస్తామంతే, ఈజీ. అలా కాకుండా ఆక్సిజన్ ఇచ్చాడు అనుకోండి, ఫార్మేషన్ ఆఫ్ ఆక్సిజన్ అంటే మనకి ఒక ఇది ఉండదు, ఓకేనా? అప్పుడు ఒక సిగ్మా ఒక పై బాండ్ ఉంటుందన్నమాట. డంబెల్ షేపు 3 ఉండవు, రెండే ఉంటాయి. చేస్తాము, మూడో తీసేయాలి, ఓకేనా? సో అది ఆక్సిజన్ అయితే. ఇక నెక్స్ట్ చుక్కల నిర్మాణం, ఇది కూడా లూయిస్ చుక్కల నిర్మాణం. ఫార్మేషన్ ఆఫ్ F2కి మనం రాసాము. అది 9 9 సంబంధించి ఇక్కడ మనం 9 ఎలక్ట్రాన్లు సంబంధించి ఇక్కడ రాస్తున్నట్లయితే 3 జంటలు ఉంటాయి, ఒకటి విడిగా ఉంటుంది, ఇంకొక జంట, ఈ రెండు కలిసినప్పుడు ఇలాగ ఏర్పడుతుంది అనేది F2 నిర్మాణం మీరు చదివి ఉంటారు. ఒకసారి చూడండి, లూయిస్ డాట్ మెథడ్. నెక్స్ట్ మనకి మీకు ఇంకొక అవకాశం ఏంటంటే ఎక్కువగా దీంట్లో 2 మార్క్స్ క్వశ్చన్ వచ్చేవి పీరియాడిక్ ప్రాపర్టీ. అంటే గ్రూపుల్లో పీరియడ్లో ఈ ఇచ్చిన ప్రాపర్టీ ఎలా ఉంటాయని, atomic radius, ionization energy, electron affinity, electronegativity, electropositivity, metallic nature, non metallic nature. వీటిలో మీరు రాసేది ఏంటి? ఇంక్రీజింగ్, డిక్రీజింగ్, 2 వర్డ్స్ మాత్రమే రాస్తారు. మరి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజ్ లేదు అవకాశం. గ్రూపులో మీరు టాప్ టు బాటంలో సపోజ్ అటామిక్ రేడియస్ గురించి అడిగాడు, ఒక క్వశ్చన్ అడిగాడు. అప్పుడు గ్రూపుల్లో ఎలా ఉంటుందన్నమాట, టాప్ టు బాటమ్ ఇంక్రీజ్ అవుతుంది, లెఫ్ట్ టు రైట్ డిక్రీజ్ అవుతుంది. అలా మనకి ఎన్ని ఉన్నాయి ఇలాగ ఇంక్రీజింగ్ 1 2 3 గ్రూపుల్లో? ఈ మూడు గుర్తుపెట్టుకుంటే సరిపోదుగా, ఓకేనా? Atomic radius, electropositivity, metallic nature, ఈ మూడు కూడా గ్రూపులో ఇంక్రీజ్ అవుతాయి. మిగతా అన్ని రివర్సే కదా. ఈ మూడు గుర్తుపెట్టుకుంటే మిగతా ఏది ఇచ్చినా మీరు రివర్స్లో రాసేయచ్చు, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి బాగానే, చక్కగా గుర్తుపెట్టుకొని రాసేయండి. అలాగే మధ్య మధ్యలో కొన్ని ఏంటంటే ఇవి మీకు డయాగ్రామ్ సంబంధించి అన్నీ కూడా చెప్పాను. నెక్స్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు కదా, ఆ క్వశ్చన్ తయారు చేయమంటున్నాడు. క్వశ్చన్ అడగడం, క్వశ్చన్ తయారు చేయాలి. Write any 2 question about the formation of mirages అని ఏదో ఒక టైపు క్వశ్చన్ ఇస్తాడు. మీరు చక్కగా దానికి సంబంధించిన రిలేషన్, ఇక్కడ formation of mirage, when does a mirage form, how does a mirage form, అలాగే మిరేజ్ అనే వర్డ్ సంబంధించి మీరు దాదాపు ఏ క్వశ్చన్ ఫామ్ చేసినా మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇచ్చిన క్వశ్చన్ ఏదైతే ఉందో అది చూసుకోండి. అలాగే ఈ క్వశ్చన్ సంబంధించి, ఓకేనా? నెక్స్ట్ యూజెస్ ఇస్తున్నాడు.
ఇక్కడ మనకి వాషింగ్ సోడా, బేకింగ్ సోడా సంబంధించి మనకి యూసెస్ ఇక్కడ రాశాను నేను. అలాగే దానికి అలాగే మీకు ఏది ఇచ్చాడో దానికి సంబంధించిన ఉపయోగాలు మీరు రాయండి. ఇక్కడ బేకింగ్ సోడా ఉందనుకోండి, it is used for faster కుకింగ్లో ఉపయోగిస్తారు, అలాగే యాంటీసెప్టిక్లో ఉపయోగిస్తారని రాసాం. అలాగే ఇక్కడ మనం వాషింగ్ సోడా సంబంధించి గ్లాసు, సోపు, పేపర్ తయారీలో ఉపయోగిస్తారు. అలాగే కఠిన జలాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగిస్తారండి. ఇవి మనకి ఉపయోగాలకు సంబంధించి ఉన్నాయి. ఇండక్షన్ సంబంధించి కూడా మనకి యూసేజెస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. అలాగే భేదాలకు సంబంధించి difference between evaporation and boiling ఇలాంటివి కూడా కొన్ని అడుగుతున్నారు కాబట్టి ఇటువంటి ప్రశ్నలు కూడా మీరు చూడండి. ఓకేనా? ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, all the best.